సో హాయ్ గైస్, చాలా రోజుల తర్వాత అయితే ఎప్పటి నుండో అనుకుంటా ఉన్నాము నాగేష్ అన్న అంటే రెగ్యులర్ ఈ రూట్లో తిరుగుతాం కదా, ఎప్పుడన్నా కలుస్తాం కలుస్తాం అని. యాక్చువల్గా ఈ రూట్లో తిరిగే వాళ్ళకైతే ఇట్లా కలవడం అనేది చాలా ఇబ్బందే. కాకపోతే మనం అప్పుడప్పుడు ఇప్పుడు మా ఊరు నుండే వెళ్తున్నాడు అనమాట అన్న.
ఫ్రెండ్స్, ఈ కనబడే బోట్ వచ్చేసి ఇంజన్ లాంటిది. ఇది మన ట్రాలీకి వేసిన ఈ లోడ్ వేసిన వాటికి ఇంజన్ అనేది ఏముండదు. ఇది అలాంటి బోట్లు రెండు వచ్చి మనం ఈ లోడ్ వేసే వాటిని లాక్కొని వెళ్తాయి. వీటికి సపరేట్ ఇంజన్ ఏముండదు ఫ్రెండ్స్. ఈ వీడియో అయిపోయే వరకు మీరు ఒకటే అంటారు.
బాగుందన్నా, నిజం బాగుంది, బాగుందన్నా అంటే.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నా పేరు నాగేష్, మీరు చూస్తున్న NAGESH TRUCK TRAVELLER. ఈ ట్రిప్ వచ్చేసి కాకినాడ పోతాను ఫ్రెండ్స్. నా వెంబడైతే రాజు లేడు, హెల్పర్ అయితే లేరు, నేనైతే ఒక్కనే పోతానా. మనకి లోడింగ్ వచ్చేసి సుద్దాల దగ్గర, అంటే మన ఇది సుల్తానాబాద్ దగ్గర సుద్దాల ఫ్రెండ్స్. సుద్దాల అంటే ఎవరికి తెలియకపోవచ్చు. సుద్దాల అంటే మన కరీంనగర్ ఏరియాలో ఇక బాగా మిల్లులు ఉంటాయి. పెద్దపల్లి దాటిన తర్వాత కరీంనగర్కు పెద్దపల్లికి మధ్యలో ఉంటుంది సుల్తానాబాద్. ఈ సుల్తానాబాద్ దగ్గర చిన్న పల్లెటూరు సుద్దాల. సుద్దాల నుండి అయితే నాది లోడ్ అయింది ఫ్రెండ్స్. ఇక్కడ నుండి అయితే బయలుదేరుతానా. మనకు బిల్లులు అయితే వచ్చినాయి ఫ్రెండ్స్. ఇది బొంబాయి కాంటకాడికి కాకినాడ పోర్టుకు మనకి ఇక్కడ అడ్వాన్స్ వచ్చేసి ఒక 35,000 ఇచ్చిండ్రు. లోడింగ్ అయితే అయింది. లోడింగు తాడుకట్టు అంతా ఫినిష్ అయింది. లోడింగు చాలా పొద్దున్నే అయింది, కానీ బిల్లులు ఇచ్చే వరకే చాలా టైం పట్టింది. నా కోసం అయితే కరీంనగర్లో ఒక మన బ్రదరు వెయిట్ చేస్తాడు. మన హరీష్ అన్న వెహికల్ గిట పేపర్లు ఉండే, ఆ పేపర్లు తీసుకుపోవడానికి అయితే ఆయన వెయిట్ చేస్తాడు. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ నుండి ఇక బండి స్టార్ట్ చేసి మెల్లమెల్ల పోనిస్తా. పోనిచ్చి ఎక్కడన్నా డీజిల్ కొట్టించుకొని ఇక బిల్లులు తీసుకొని చిన్న చిన్న పోవాలి. ఇక హెల్పర్ గురించి అయితే ఆశపడేది లేదు. ఓకే, ఈ మీరు మర్చిపోతారు కావచ్చు, సబ్స్క్రైబ్ చేసి ఒక లైక్ వేసుకోండి. లైక్ వేసుకొని ఈ వీడియోని కంటిన్యూ చేయండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, కరీంనగర్లోనైతే డీజిల్ కొట్టించిన. మనకు డీజిల్ వచ్చేసి ఒక్క నిమిషం చెప్తా. 249 లీటర్లు పట్టింది ఫ్రెండ్స్. ఆల్మోస్ట్ 250 లీటర్ల డీజిల్ పట్టింది. 23,400 చిచి 940 రూపాయల అమౌంట్. ఇక్కడ అయితే డీజిల్ కొట్టించి బయలుదేరుతానా. ముందట మన గురించి అయితే వెయిట్ చేస్తాడు ఒక మనిషి చాలా సేపటి నుండి. ఇప్పుడు ఆయన అయితే పోయి హరీష్ అన్న ఫైల్ తీసుకొని బయలుదేరుతా ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఫైల్ అయితే తీసుకున్నా. ఇది రూప్ బ్రిడ్జ్ కాడికి వచ్చి అన్న ఇచ్చేసిండు. ఇదైతే ఫైల్ తీసుకున్నా. మన దంతాలపల్లి దగ్గర పోయిన తర్వాత అయితే హరీష్ అన్నకు ఫోన్ చేసి ఈ ఫైల్ ఇచ్చేస్తా. చూడాలి ఫ్రెండ్స్, మరి నైట్ ఏమన్నా నిద్ర వస్తేనేమో వరంగల్ దాకా పోతా, నిద్ర వస్తేనేమో ఆగుతా, నిద్ర రాకపోయింటే ఇక మెల్లమెల్ల పోయి ఇక అన్నకు ఆ ఫైల్ ఇచ్చేసి వెళ్ళిపోతా ఫ్రెండ్స్. ఇప్పుడు టైం వచ్చేసి కరెక్ట్ 9 అవుతుంది. మన డీజిల్ కొట్టించిన తర్వాత మన మైలేజ్ చెక్ చేస్తే 3.44 వచ్చింది. అంటే 3-4 వచ్చింది. 3-4 అయితే మన మైలేజ్ వచ్చింది ఫ్రెండ్స్. గ్లాసులు అయితే ముందట ఆయన కాడ చాయ్ తాగిన కాడ తుడుచుకోవాలి ఫ్రెండ్స్. అద్దాలు అయితే చక్కగా కనబడట్లేదు. ఫ్రెండ్స్ మనం వరంగల్ అయితే ఎగ్జిట్ అవుతాను. ఈ వెహికల్ మరి ఎటు పోయేది ఏమో కానీ ఈ మంచి సిటీలోకి వచ్చిన తర్వాత అయితే కట్ చేసుకుంటాడు ఫ్రెండ్స్. వాళ్ళైతే కరీంనగర్ పోవాలి. వాళ్ళు చింతల బ్రిడ్జ్ కాడికి పోయి మళ్ళీ వాపస్ వచ్చిందట. రోడ్డు అర్థం కానట్టున్నది. ఇక నేనైతే వాళ్ళకైతే అడ్రస్ చెప్పిన, మ్యాక్సిమం అర్థమయ్యేటట్టు చెప్పిన. చూడాలి వారు మరి వాళ్ళు ఎట్లా పోతారో ఏందో అనేది. ఇప్పుడు టైం వచ్చేసి ఆల్మోస్ట్ 11:30 12 అవుతుంది. నేనైతే వరంగల్ సిటీ దాటుతానా. ఇంకో కొంచెం దూరం పోతే నైట్ పంప్ ఏరియాకి వస్తా ఫ్రెండ్స్. ఇది వచ్చేసి తొర్రూరు. మనకు ఇది డే టైం అయితే చాలా జనాలు ఉంటారు. నైట్ టైంలో తిన్నట్టయితే ఘోరంగా ఫ్రీగా ఉన్నది. ఇప్పుడు ఈ తొర్రూరు దాటాలంటే ఆల్మోస్ట్ ఒక అతి తక్కువలో తక్కువ 10 నిమిషాలైనా పడుతుంది. ఇప్పుడైతే ఖాళీ 2-3 నిమిషాలన్నా ఇటు వచ్చి అటు బయటికి వెళ్ళేటట్టు ఉన్నది. జనాలు మొత్తం రోడ్ల మీదనే, బైకులు, ఆటోలు, జనాలు మొత్తం రోడ్ల మీదనే ఉంటాయి కాబట్టి నైట్ జర్నీ అయితే చాలా సేఫ్గా జరుగుతుంది. అట్లనే జర్నీ ఎక్కువ అవుతుంది. మనం బ్రేకులు టచ్ చేసుడు చాలా తక్కువ ఉంటుంది ఫ్రెండ్స్. హరీష్ అన్నకైతే కాల్ చేసిన, ఈ బంకు కాడికి వస్తానా అని చెప్పి అయితే చెప్పిండు. ఇండియన్ ఆయిల్ బంకు కాడికి అయితే వచ్చిన ఫ్రెండ్స్.
సో హాయ్ గైస్, చాలా రోజుల తర్వాతనైతే ఎప్పటి నుండో అనుకుంటా ఉన్నాము నాగేష్ అన్న అంటే రెగ్యులర్ ఈ రూట్లో తిరుగుతాం కదా, ఎప్పుడన్నా కలుస్తాం కలుస్తామని. యాక్చువల్గా ఈ రూట్లో తిరిగే వాళ్ళకైతే ఇట్లా కలవడం అనేది చాలా ఇబ్బందే. కాకపోతే మనం అప్పుడప్పుడు ఇప్పుడు మా ఊరు నుండే వెళ్తున్నాడు అన్నమాట అన్న. సో అన్న అయితే కలిసాడు అనమాట మనకు. కాకినాడ అయితే వెళ్తుంది బండి. సో ఆల్ the best అన్న.
ఓకే అన్న.
ఓకే అన్న.
ఫ్రెండ్స్ నేను వాస్తవానికి అన్నం చూసే నేను యూట్యూబ్ ఛానల్ అయితే స్టార్ట్ చేసిన. నా యూట్యూబ్ గురువు అన్నట్టు. నిజం చెప్పాలంటే నా యూట్యూబ్ గురువు.
పోలీసులు వెనక చూసుకుంటా పోతారు చూడు, ఏమో మాట్లాడతారు, వీడియో తీస్తారు, వాళ్ళు కూడా పోతారు. ఎంతసేపు అడిగిండు నా ముఖం కూడా చూసిండే ఆయన.
సో అందరూ తప్పకుండా అన్న ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి మర్చిపోకుండా.
అన్నం చూసి అయితే
Thank you అండి. అన్న కాకినాడ జాగ్రత్తగా అన్న, జాగ్రత్తగా వెళ్ళన్నా.
ఓకే అన్న, Thank you అన్న.
Thank you, thank you.
అన్నం చూసుడితోటే చాలా సంతోషం అనిపించింది. వాస్తవానికి అయితే నేను ఈ టైం వరకు నిద్రపోవాలి, కానీ అన్నం చూడాలని తాపత్రంలో ఇక వెళ్ళొచ్చింది. ఇక ఇప్పుడు టైం వచ్చేసి ఎగ్జాక్ట్లీగా 2 అవుతుంది ఫ్రెండ్స్.
Okay.
ఇక ఇక్కడ నుండి కంటిన్యూ చేస్తా ఫ్రెండ్స్. అన్నకైతే ఫైల్ ఇచ్చేసిన, ఇక్కడ నుండి అయితే బయలుదేరుతానా. అదే ఇంతకుముందు ఆడ పోలీసు వాళ్ళు అదే ఈ ఏరియాలో డీజిల్ దొంగతనం జరుగుతుంది అని చెప్పి పోలీసు వాళ్ళు అయితే పెట్రోలింగ్ అయితే ఎక్కువ ఉన్నది.
Continue on National Highway 563 for 18 kilometers.
నేనైతే ఇక్కడ నుండి బయలుదేరిన ఫ్రెండ్స్. ఇప్పుడు అన్నం చూసిన తర్వాతనైతే నేను చాలా సంతోషంగా ఉన్నా. రెండోది హరీష్ అన్ను మహేష్ బ్రదర్ గిట్ట వీళ్ళ వీడియో చూసే మోటివేషన్ ఆయన మోటివేషన్ అంటే మామూలుగా మన వాళ్ళకు ఒక డ్రైవర్లకు రెస్పెక్ట్ అనేది చాలా ఇంపార్టెంట్ అని చెప్పి వీళ్ళు స్టార్ట్ చేసిండ్రు. ఇదైతే నాకు చాలా బాగా నచ్చింది. ఓకే ఫ్రెండ్స్, ఇక మనం ఈ వీడియోను కంటిన్యూ చేద్దాం. నేను చూస్తా, ఇప్పుడు టైం అయితే 2 అవుతుంది, నిద్ర రావట్లేదు. ఇక వెళ్తూనే ఉంటా మెల్లమెల్ల పోయి. ఏమన్నా నిద్ర వస్తేనేమో కాసేపు ఆగుతా, లేదంటేనేమో లేదు. మనతో పాటు ఇంకో బండి ఉన్నది కాకినాడ పోర్టుగా, అదైతే ముందు ఉంది. వాళ్ళు నా గురించే నిదానంగా వెళ్తారు. ఇక ఆ బండిని టచ్ చేసిన తర్వాత ఇద్దరం కలిసి ప్రయాణం కొనసాగిస్తాం ఫ్రెండ్స్. నైట్ అయితే ఖమ్మం దగ్గర ఏరియాలో అయితే వండుకున్నా. వండుకొని ఒక 3 గంటలు వండుకొని ఇప్పుడు లేచి బయలుదేరుతాను ఫ్రెండ్స్. ఇప్పుడు టైం వచ్చేసి 7 అవుతుంది. ఖమ్మం అయితే దాటినా, ఖమ్మం దాటి ఇక చిన్న చిన్న పోనిస్తానా. మనతోటి వచ్చిన వెహికల్ అయితే ముందట ఉన్నదట. చదివుతాను బ్రదర్, మరి మీరు ఏడు వరకు వచ్చిందని అంటే, అలా నేను ఇప్పుడే దాటినానంటే ఆ వాళ్ళ బండి కూడా వండుకున్నారట, వాళ్ళు కూడా వండుకున్నారట. సరే ఓకే వస్తానా అని చెప్పిన. ఇక నేనైతే ఇక్కడ నుండి స్టార్ట్ చేసిన ఫ్రెండ్స్, బయలుదేరిన. చూడాలి మనం పోయే వరకు అయితే మధ్యాహ్నం అవుతుంది అని అనుకున్నాను. ఇక ఏంటన్నా ఏడా అంటే కల్లూరులో టిఫిన్ బాగుంటుంది, ఆడ టిఫిన్ చేసి ఇక అన్లోడింగ్ పాయింట్ దాకా వెళ్ళిపోతా. ఇక నాన్ స్టాప్ ఏడా ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఇదైతే మన ఖమ్మం దాటిన తర్వాత ఫ్రెండ్స్ మనం లెఫ్ట్ సైడ్ చూసినట్టయితే లోడ్ బండి మొత్తం రోడ్ దిగింది. ఇది వచ్చేసి వైరా తల్లాడ మధ్యలో జరిగింది. ఇదైతే మొత్తం డమ్మి టైర్లు హౌసింగ్ టైర్లు పూర్తిగా పైకి లేచినాయి. ఆ క్యాబిన్ మొత్తం కిందికి అయిపోయింది. మరి డ్రైవర్ ఎట్లున్నాడో తెలియదు, కానీ ఇది ఏ టైంలో జరిగింది కూడా తెలియదు ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ నేనైతే ఇక్కడ పెసరట్టు వేయించుకున్నా. మామూలుగా దోశ కాకుండా ఇది మొత్తం పెసర్లతో తయారు చేసేది. ఇది అయితే బాగుంటుంది. ఇది ఒకసారి ఇక్కడ ట్రై చేయండి. ఇది వచ్చేసి చౌదరి హోటల్. నేను లాస్ట్ టైం చూపించినట్టు ఇక్కడనైతే ఖచ్చితంగా టిఫిన్ చేసి ట్రై చేయండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, టిఫిన్ చేసిన తర్వాత అయితే బయలుదేరినా. బయలుదేరితే ఈ డే టైంలో అంటే మామూలుగా నైట్ టైం అయితే ఏం కాదు, కానీ ఈ సత్తుపల్లి ఏరియాలలో ఎత్తుగడ్డలలో అస్సలే ఎక్కట్లేదు, చాలా సతాయిస్తుంది. మన కోసం ఆగుతున్న బండి ఆయన చిన్న చిన్నగా వెళ్తూనే ఉన్నాడు, ఆపనైతే ఏడ ఆపట్లేదు ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఇది అశ్వారావుపేట దగ్గర ఈ మనం లెఫ్ట్ సైడ్ చూసినట్టయితే ఈ మహేంద్ర DCM ఉన్నది కదా, ఇది బ్రేక్ డౌన్ అయింది. అక్కడ మీరు ముందు చూసినట్టయితే అక్కడ ఒక లారీ బ్రేక్ డౌన్ అయింది. అది ఎట్లా అంటే ఈ టర్నింగ్ పాయింట్ల మీద అక్కడ లారీ బ్రేక్ డౌన్ అయిన కాడ మాత్రం చాలా పెద్ద పెద్ద పొక్కలు ఉన్నాయి ఫ్రెండ్స్. అట్లా ఏమవుతుందంటే ఆడ ఈ ట్రిప్పే కాకుండా లాస్ట్ టైం వచ్చినప్పుడు కూడా ఆడ కట్టాలు రోడే కానీ బెడ్ బోల్టులు ఒకటే కానీ అక్కడనైతే చాలా జరుగుతున్నాయి. అలా అయితే పక్క పెట్టుకున్నారు. ఈసారి అయితే ఈడ బ్రేక్ డౌన్ అయింది, ముందట బ్రేక్ డౌన్ అయింది బండి. ఇటు సైడ్ నుండి వచ్చే బండ్లు అయితే మొత్తం రాంగ్ రూట్లోనే వెళ్తాను ఫ్రెండ్స్. ఇప్పుడు ఆ వెహికల్ పోయినట్టే మనం పోవాలి. ఇది వచ్చేసి రాజమండ్రి టోల్ ప్లాజా. ఈ టోల్ ప్లాజా దగ్గర అయితే డబ్బులు వసూలు చేస్తాను. పాసింగ్ లోడ్ ఉన్నదంటేనేమో ఏమంటలేరు, ఓవర్లోడ్ ఉన్నదనుకో ఆ లెఫ్ట్ సైడ్ వెహికల్ కాంట పెట్టిస్తాను కదా, సేమ్ అట్లనే మన వెహికల్ కూడా కాంట పెట్టిస్తారు. ఈ కాంట పెట్టించి అయితే డబ్బులు అయితే వసూలు చేస్తాను ఫ్రెండ్స్. కొత్త వాళ్ళు అంటే డబ్బులు ఇస్తాను, కానీ ఇక రెగ్యులర్గా ఇటు తిరిగే వాళ్ళు ఉన్నదనుకో, ఏ మేము డైలీ పాసింగ్ చేసుకొస్తాం అది ఇది అని చెప్తే మాత్రం వదిలేస్తాను. కొంచెం నిదానంగా మాట్లాడంటే మాత్రం వాళ్ళు ఏం చేస్తానంటే కాంట పెట్టి డబుల్ టోల్ ఛార్జ్ చేస్తాను. మామూలుగా పాసింగ్ మనకు 25 టన్నులు ఉంటుంది కదా, 25కు 100 వచ్చినా కానీ డబుల్ టోల్ అయితే వసూలు చేస్తాను. దీన్ని అయితే చాలా ఆలోచించదగ్గ విషయమే. ఇప్పుడు మామూలుగా మనకు 25 టన్నుల ఆర్సీ రేటు ప్రకారం అయితే ఒక 5 క్వింటాలైనా ఆటో అయినా వదిలిపెడతాడు, కానీ వీళ్ళైతే వదిలిపెట్టట్లేదు. మనం చూసినట్టయితే ఈ బ్రిడ్జ్ దాటిన తర్వాత రోడ్ వర్క్ అయితే స్టార్ట్ చేసిన ఫ్రెండ్స్. ఇదైతే రోడ్ వర్క్ స్టార్ట్ చేసిండ్రు. పెద్ద పెద్ద పొక్కలు ఉంటే అవి అంతా మంచిగా కంకరేసి కూడిపి ఇక అటు పక్క డాంబర్ వేస్తాను, డాంబర్ రోడ్ వేస్తాను ఫ్రెండ్స్. ఇక్కడ నుండి మనం రైట్కి వెళ్ళాలి, కాకినాడ పోర్టుకి వెళ్తుంది. మనకు గూగుల్ మ్యాప్లో పెడితే 2-3 జాగాలలో చూపెడతాయి, కానీ మనం ఇక్కడ గుర్తుంచుకోవాల్సింది ఏంటిదంటే ఈ ముందు పంచముఖ హనుమాన్ విగ్రహం ఉన్నది కదా దేవుంది, ఈ దేవుని విగ్రహం ఏడ కనబడితే ఆడ మాత్రమే రైట్ తీసుకోవాలి ఫ్రెండ్స్.
ఇక్కడ కనబడే దేవుని విగ్రహం చూసి ఇక్కడ మాత్రమే రైట్ తీసుకోవాలి, కన్ఫ్యూజ్ లేకుండా ఉంటుంది. ఇది పట్టుకొని సీదా ఒకటే దారి. ఫ్రెండ్స్, ఇక్కడ వాటర్ ప్లాంట్ ఉన్నది కదా, ఇట్లనైతే మన వెహికల్ వాటర్ పట్టుకుంటారు. మన వెహికల్లో కూడా వాటర్ పట్టిన, ఎందుకంటే మన కాకినాడ పోర్టు పోయే వరకు వాటర్ ఉండదు. ఇట్లా వాటర్ ప్లాంట్ అయితే ఉంటుంది ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఇప్పుడు టైం వచ్చేసి అయితే 2 అవుతుంది. నేనైతే చిన్నగా పోతానా. ముందటైతే మన వెహికల్ సాయిత మనతోటి వచ్చిన వెహికల్ ఉన్నది కదా, అదైతే ముందర పోయింది. అన్న నిదానంగానే రా, బండిని అయితే ఇబ్బంది పెట్టకు, చిన్నగానే రా, అన్లోడింగ్ పొజిషన్ ఏమంత బాగాలేదు అని అన్నాడు. సరే ఓకే అని చెప్పి ఇక నేనైతే బండి ఆపలేదు, చిన్న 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 చిన్నగా వస్తానా. మనకు టైం వచ్చేసి 2 అవుతుంది ఫ్రెండ్స్. మన 4599 అయితే అది మొన్న వచ్చింది, అన్లోడ్ అయితే కాలే. ఇప్పుడు మనకు అదైతే లలిత పోతుంది ఫ్రెండ్స్. మనం లలిత టర్నింగ్ కాడ ఆ వెహికల్ అయితే ఆగుతుంది. మనం కూడా ఇంత అంత లలిత టర్నింగ్ కాడనే అన్నం తిని బయలుదేరుతా. వాటర్ అయితే ఇక్కడ ఫుల్గా పట్టుకున్నా. ఓ 2 రోజులు అయినా కానీ మన వాటర్ సమస్య అయితే ఏముండదు ఫ్రెండ్స్. మామూలుగా కడుక్కోవడానికి అయితే అక్కడ నీళ్ళు దొరుకుతాయి, కానీ తాగడానికి మాత్రం మంచినీళ్ళు అస్సలే దొరికాయి. అందు గురించి నేనే ఇక్కడ వాటర్ ఆల్మోస్ట్ ఈ యొక్క 30, చిన్న క్యాన్ ఒక 15 లీటర్లు, మొత్తం 45 లీటర్లు ఇక్కడైతే వాటర్ తీసుకున్నా, మినరల్ వాటర్. ఇక్కడ నుండి అయితే బయలుదేరిన ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఇక్కడ రోడ్లు అయితే చాలా గలీజ్గా ఇదైపోయింది. దీంతో కంపేర్ చేస్తే మన తెలంగాణలోనే బెస్ట్ ఉన్నాయి రోడ్స్. ఎంత చిన్న పల్లెటూరు అయినా రోడ్ అయితే మ్యాక్సిమం ఉంటుంది. ఇక్కడనైతే మంచి మంచి పెద్ద వెహికల్ తిరిగే తొవ్వలు కూడా చక్కగా లేవు, మొత్తం పెద్ద పెద్ద బొందలు ఉన్నాయి. ఫ్రెండ్స్, మనోళ్ళు అయితే మన 4599 మనమైతే ఇక్కడ కలిసినాం. కలిసిన తర్వాత వాళ్ళు మేము అన్నం అయితే తిన్నాం ఫ్రెండ్స్. అన్నం తిని వాళ్ళు లలితకి వెళ్ళిపోతాను, నేనేమో పోర్టు కాడికి వెళ్తానా. బాబాయ్ రైట్ బాబాయ్. ఫ్రెండ్స్, ఇక్కడ నుండి మనం కూడా బయలుదేరదాం. ముందట కూరగాయలు గిట్ట తీసుకొని పోవాలి, ఎందుకంటే మనకు అక్కడ గిట్ట ఒక రోజు గిట్ట టైం వేస్ట్ అయింది అనుకో, మనం వంటనైతే చేసుకోవాలి.
ఫ్రెండ్స్, మన రేపటికైతే, రేపు ఎల్లుండికైతే కూరగాయలు తీసుకున్నా ఇక్కడ షాప్లో. ఇక మనకు ముందడికి పోతే కూరగాయలు దొరికాయని చెప్పి ముందే తీసుకున్నా ఫ్రెండ్స్. ఏమేమి తీసుకున్నా అంటే టమాటా, మిర్చి, చిక్కుడుకాయ, ఎగ్స్, కొత్తిమీర, ఈ మొత్తం తీసుకొని నీళ్ళు పట్టుకొని వెళ్తానా. ఇక మనకు అక్కడ వాటర్ దొరికాయి, కూరగాయలు దొరికాయి, చేపలు దొరుకుతాయి. కానీ ఒక్కనే ఉన్నా కాబట్టి ఇక అంత రిస్క్ చేయలేను ఇక నేను. ఇది మొత్తం రోడ్ వర్క్ అయితే జరుగుతుంది. బహుశా ఇక్కడ ఫ్లైఓవర్ కడతారు కావచ్చు ఫ్రెండ్స్, అందు గురించే ఈ ట్రాఫిక్ అయితే హెవీగా అయింది.
In 200 meters, at Achampeta Junction, take the third exit onto Pitapuram, Kakinada Road.
ఈ ఏరియా మొత్తం ట్రాఫిక్ జామ్ ఉన్నది. నిదానంగా వెళ్తానే బస్సులు. ఇప్పుడు కాలేజీలు వదిలిపెట్టే టైం కదా, ఈ బస్సులు, స్కూల్ వ్యాన్లు ఇవి అయితే హెవీగా వెళ్తాను ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, గౌతమి గోదాం కాడికి అయితే వచ్చిన. మన వెహికల్ అయితే శాంపిల్ వచ్చిండు. మనదైతే ఇప్పుడైతే అన్లోడ్ కాదు ఫ్రెండ్స్, రేపు మార్నింగ్ అవుతుంది. మనతో పాటు వచ్చిన బండి కూడా ఈయనే ఉన్నది. అట్లనే మన ఫ్రెండ్ శ్రీకాంత్ అని చెప్పి మన భూపాలపల్లి బండి, అదేమో అక్కడ బొంబాయి కాంటకాడ ఉన్నది. వాళ్ళకు బియ్యం లేవు అంటే 1 కేజీ బియ్యం ఇచ్చి అయితే వచ్చిన. వాళ్ళు వంట చేస్తారు, నేను కూడా పోయి అక్కడనే అన్నం తిని వచ్చేస్తా. ఇంతకుముందే అన్నం తిన్నా కానీ చూస్తా, ఒకవేళ వీలైతేనేమో తింటా, లేదంటేనేమో సైలెంట్గా వచ్చేస్తా. నేను వచ్చిన పరద అయితే ఏమి ఇప్పుకోలేదు, ఉదయమే ఇప్పమని అన్నారు. బాబు పొద్దున్నే అన్లోడ్ అవుతుంది అని చెప్పిండ్రు. శాంపిల్ అయితే కొట్టుడుతోటే ఆ బియ్యం ఏదో సంబంధం లేని బియ్యం ఉన్నట్టున్నాయి అన్లోడ్కు. రేపు పొద్దున్న దించుతానన్నారు ఫ్రెండ్స్. ఓకే, ఇక మనం రేపు వీడియో కంటిన్యూ చేద్దాం. ఇప్పటి వరకు అయితే కొంచెం నడుపున్నా కాబట్టి కొంచెం రెస్ట్ తీసుకుంటా. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియోని రేపు కంటిన్యూ చేద్దాం. ఫ్రెండ్స్, ఆ అన్న అయితే వచ్చిండు. ఏది మనకు హెల్పర్ లేకపోతే ఈ అన్న వచ్చేసి డబ్బులు తీసుకొని మామూలుగా తార్బాలు మడత పెట్టి వెళ్ళిపోతాడు ఫ్రెండ్స్. ఇక్కడ హెల్పర్లు లేని వాళ్ళు అయితే ఈ అన్ననైతే వాడుకోవచ్చు. పొద్దున వచ్చి మధ్యాహ్నం దాకా ఉండి వెళ్ళిపోతాడట. ప్రతి గోడం కాడికి వచ్చి ఇట్లా పనిచేసి వెళ్ళిపోతాడు. ఫ్రెండ్స్, మన వెహికల్ అయితే పోర్టుకైతే పోర్టు పక్క పంటి గౌతమ గోడాం అని చెప్పి బొంబాయి కంటకాడన అయితే మన వెహికల్ అయితే అన్లోడ్ అయిపోయింది. శ్రీకాంత్ బ్రోది గిట్ట ఇక్కడనే అన్లోడ్ అవుతుంది పోర్ట్ల. అందుకోసమే శ్రీకాంత్ బ్రో ఎంబడి వచ్చేసిన ఫ్రెండ్స్. ఇక్కడ మీకు అన్లోడ్ ఎట్లా అవుతుంది, అవి ఎట్లా ప్రాసెస్ అని చూపెడదామని నేను ప్రత్యేకంగా ఇక్కడికి వచ్చిన. ఈ పెద్ద పెద్ద పడవలు ఉన్నాయి కదా ఫ్రెండ్స్, ఈ పడవలలోనైతే వాళ్ళు మన బియ్యం అయితే లోడ్ చేస్తారు ఫ్రెండ్స్. లోడ్ చేసిన దానికైతే ఇంజన్ అయితే ఎటువంటి ఇంజన్ ఉండదు. ఈ పోయే బోట్ ఉంది కదా, ఇవి అయితే రెండు వస్తాయి. రెండు వచ్చి ఒక్కొక్క దాన్ని లాక్కపోయి ఒక ఇక్కడ నుండి ఒక 15-20 కిలోమీటర్ల సముద్రంలో ఒక పెద్ద షిప్ ఉంటుంది. ఆ షిప్ దగ్గరికి అయితే ఈ లోడ్ వేసిన షిప్ను పట్టకపోతే ఇలా నుండి మళ్ళీ అందులోకు షిఫ్ట్ చేసుకుంటారు ఫ్రెండ్స్. షిఫ్ట్ చేసుకొని ఆ పెద్ద షిప్ అయితే వెళ్తుంది. ఆల్మోస్ట్ ఇక్కడ నుండి ఒక 15 కిలోమీటర్లు 20 కిలోమీటర్ల అట లోపలికి ఉంటుందట. అక్కడికి మనల్ని పోనిచ్చుడు వీలైతే కాదు ఫ్రెండ్స్. ఇగో మన తెచ్చిన లారీలను అయితే ఇట్లా ఈ పడవలకైతే లోడ్ చేస్తారు. లోడ్ చేసి మళ్ళీ ఇండ్ల నుండి పెద్ద షిప్లకైతే అన్లోడ్ చేస్తారు. ఈ మన తెచ్చిన వెహికల్ మనం ఒక 20 టన్నులు వేసుకొచ్చింది అనుకో, ఈ పెద్ద షిప్ వచ్చేసి 150 టన్నుల నుండి 170 టన్నుల వరకు కెపాసిటీ ఉంటుందట తీసుకుపోవడానికి. ఇట్లాంటివి అయితే చాలా లారీలు అయితే వస్తాయి, అన్లోడ్ చేసి వెళ్తూనే ఉంటాయి. వీళ్ళైతే మన నాన్ లోకల్ బండ్లు ఉంటాయి కదా, కాకినాడ కాకుండా నాన్ లోకల్ బండ్లు వచ్చేంటే మాత్రం పక్క పెట్టాలి. లోకల్ బండ్లు వచ్చేంటే మాత్రం వాళ్ళకి సీరియల్ గీరియల్ ఏముండదు, ఫాస్ట్గా వస్తారు. వచ్చిందంటేనే అన్లోడింగ్ పాయింట్ మీద పెడతారు. ఒకవేళ మన నాన్ లోకల్ బండి ఉన్నా కానీ లోపల పక్కకు తీపిస్తారు. ఫ్రెండ్స్, ఇది స్టాఫ్కి సంబంధించిన రూము. ఇంట్లో గ్యాసు, వంట సామాను, బియ్యం, వాటరు. స్టాఫ్ ఎప్పుడన్నా వర్షం కొట్టింటే మాత్రం ఇంట్లోనే ఉంటారట. ఒక నలుగురు ఐదుగురు అయితే దీని వెంబడి ఉంటారట, ఈ వెహికల్ వెంబడి. దీనికి ఇంజన్ గింజన్ ఏది లేకున్నా కానీ మన దీన్ని చూసుకున్నాడే వాళ్ళ బాధ్యత. ఒక నలుగురు ఐదుగురు అయితే ఎప్పటికీ దీని వెంబడే ఉంటారు ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, వీళ్ళైతే బీహార్ వాళ్ళు భోజనం చేస్తారు. కొంతమంది అన్నం తింటారు, కొంతమంది ఏమో పని చేస్తారు. వీళ్ళు అన్నం తిన్నప్పుడు వాళ్ళు పని చేస్తారు, వాళ్ళు అన్నం తిన్నప్పుడు వీళ్ళు పని చేస్తారు. మొత్తానికైతే మనం అన్లోడింగ్ పాయింట్ కాడ ఉన్నాం ఫ్రెండ్స్. అక్కడ రెడ్ బట్టల మీద కనబడుతుంది కదా, ఆయన అయితే ఈ టోటల్ షిప్కు ఇన్ఛార్జు.
హాయ్ ఫ్రెండ్స్, ఇది మా తాతలు కొనిచ్చారు నాకు. ఇది ఈ బోట్లు 4 బోట్లు మాయ ఇవి.
గవర్నమెంట్కి లీజుకి ఇచ్చినామా?
గవర్నమెంట్ లీజుకి ఇచ్చాను, మొన్ననే లీజుకి ఇచ్చాము.
మొన్ననే లీజుకి పెట్టాము.
మా గురుగారు మాట్లాడారు.
అంతే ఫ్రెండ్స్. ఈ పోట్లకైతే ఛాయలు అమ్ముకునే వాళ్ళు మధ్యాహ్నం అయితే అన్నం తెస్తారు, పొద్దునైతే టిఫిన్ తెస్తారు. ఈ వీళ్ళకైతే పర్మిషన్ ఉంటుంది. మామూలుగా డైలీ తిరుగుతారు కాబట్టి ఏం ప్రాబ్లం లేదు. కొత్త వాళ్ళని అయితే రానివ్వరు. ఇక్కడ లారీ వాళ్ళకైతే ఏం ప్రాబ్లం లేదు ఫ్రెండ్స్. కాకపోతే కొంచెం కష్టం ఏది తిండి విషయంలోనే. ఛాయలు టైం టు టైం వస్తూనే ఉంటాయి. అన్నం కూడా టైం టు టైం ఉంటుంది. కానీ మనం వంట చేసుకున్నంత మంచిగానైతే ఏమి ఉండదు, అంతా యావరేజ్గా ఉంటుంది. దాన్ని బట్టి మీరు ఆలోచన చేయాలి. ఖచ్చితంగా ఎక్కడ వీలైతే అక్కడ వంట చేసుకుంటే బెటరు. ఫ్రెండ్స్, మన వెహికల్ అయితే అన్లోడ్ అయిపోయింది. మనకైతే రిసీవ్డ్ ఇచ్చింది ఫ్రెండ్స్. మీరు చూసినట్టయితే ఇది రిసీవ్డ్. ఇక ఇక్కడ అన్లోడ్ అయితే అయింది. లోడింగ్ అయితే కొంచెం కష్టమే ఉన్నది. ఇక్కడ వాతావరణం అయితే మరీ దారుణంగా ఉన్నది. ఇక్కడనైతే సిగ్నల్ అయితే కొంచెం స్టేబుల్గానే అయితే ఉండదు.
ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో ఇంతే. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. దయచేసి ఈ వారం వరకు చూసిందంటే నా వీడియో ఎంతో కొంత మీకు నచ్చింది అనుకుంటానా. నచ్చితే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకున్నాడు అయితే మర్చిపోకండి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఉంటానా. జై హింద్.